హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful tips అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి చూడండి, ఈ విధంగా మనకి బీరువాల్లో కానివ్వండి, కబోర్డ్స్లో కానివ్వండి, ఎంత స్పేస్ ఉన్నా కూడా మనకి బట్టలు పెట్టుకోవటానికైతే ఇబ్బందిగానే ఉంటుంది కదండి. ఎన్ని బట్టలు ఉన్నా కూడా మనకి స్పేస్ అయితే అస్సలు సరిపోదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలను అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మన దగ్గర మొంటి గాజులు ఉంటాయి కదండి, అవి మనం కొద్ది రోజులు వేసుకున్న తర్వాత అవి షైనింగ్ అంతా పోయి కొంచెం పాతబడిపోయిన తర్వాత ఆ సైడ్కి పెట్టేస్తూ ఉంటామన్నమాట. మొంటి గాజులు కానివ్వండి, లేదు అంటే పిల్లలు ఏవైనా మెటల్స్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, అవైనా కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా ఒక హ్యాంగర్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక దుప్పట్టానైతే తీసేసుకొని ఈ విధంగా హ్యాంగర్కి సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మొంటి గాజులు తీసుకున్నానండి. ఒక్కొక్క గాజుని ఈ విధంగా దుప్పటాకు వేసేసుకొని ఇలాగే వేసి వదిలేసామనుకోండి, గాజులు పడిపోతాయన్నమాట. ఇలా గాజు వేసుకున్న తర్వాత దుప్పటాన్ని మళ్ళీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గాజు లోపల నుండి తీసుకుంటూ ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నామనుకోండి, మనము ఎంత స్పేస్ కావాలనేది చూసుకుంటూ గాజులు మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ రావచ్చు అనమాట. ఇలా మనకి దుప్పట ఎంత పొడవు అయితే ఉంటుందో అది చూసుకుంటూ మనం బ్యాంగిల్స్ని అయితే సెట్ చేసుకుంటూ రావాలి. చూడండి, నేనైతే నాలుగు నుంచి ఐదు బ్యాంగిల్స్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఈ విధంగా మనకి ఎంత స్పేస్ అయితే కావాలో అంత స్పేస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. చూడండి, ఈ విధంగా నేను రెండు దుప్పటాస్ని అయితే సెట్ చేసుకున్నాను. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత బీరువా డోర్కి ఈ విధంగా హ్యాంగ్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దుప్పటాస్ కానివ్వండి, లెగిన్స్ కానివ్వండి, ఏవైనా వేరే చిన్నపిల్లలవి చిన్న చిన్న డ్రెస్సులు ఉంటాయి కదండి, అవైనా కూడా ఈజీగా ఈ విధంగా సెట్ చేసేసుకోవచ్చు. మనమైతే దుప్పటాస్ని అక్కడొకటి ఇక్కడొకటి పడేస్తూ ఉంటాం కదండి, అవి మనకి అర్జెంటుకి చిక్కవన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నామనుకోండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మనకి వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఎన్ని దుప్పటాస్ అయినా కూడా ఈజీగా సర్దేసుకోవచ్చు. ఈ విధంగా సర్దేసుకున్న తర్వాత డోర్ కూడా ఈజీగా క్లోజ్ చేసేసుకోవచ్చు. లేదు మాకు డోర్ క్లోజ్ చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంది అనేవాళ్ళు ఈ విధంగా వాళ్ళకు కూడా హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, వాళ్ళకి హ్యాంగ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయినా కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఈజీగా తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టల్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది అయితే.
ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి తక్కువ ప్లేస్లో ఎక్కువ శారీస్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. నీట్గా మనం హ్యాంగర్లో వేసేసుకొని కబోర్డ్స్లో అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. హ్యాంగర్లకు పెట్టుకొని పెట్టుకున్నప్పుడు ఏమంటే స్పేస్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాయి. మనకి కబోర్డ్స్ ఎంత పెద్దగా ఉన్నా కూడా ఒక్కొక్కటే పెట్టుకోగలం కదండి, ఒకటి మీద ఒకటి పెట్టుకోవడానికి వీలు కాదు కదా. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేస్తామనుకోండి, ఎన్ని శారీస్నైనా కూడా మనము ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. దానికోసం అనేసి నేను ఇక్కడ ఒక బాటిల్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఆల్రెడీ ఒకటి కట్ చేసి పెట్టుకున్న బాటిల్ ఉందనేసి ఈ బాటిల్ని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ బాటిల్కి లైన్స్ అయితే ఉన్నాయి కదండి, ఆ లైన్స్లోకి ఈ విధంగా మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి మనకి రింగ్స్ లాగా రావాలండి. ఆల్రెడీ ఈ బాటిల్స్కి ఈ విధంగా లైన్స్ ఉన్నాయి కాబట్టి ఈ లైన్స్ని చూసుకుంటూ మనం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి కట్ చేసుకున్నప్పుడు మనం చూసుకొని కట్ చేసుకోవాలండి, అటు ఇటు పోకుండా ముక్కల్లా కాకుండా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే కాటన్ శారీస్, సిల్క్ శారీస్ ఉంటాయి కదండి, అవి పట్టేసుకుంటాయి అన్నమాట. అందుకోసం అనేసి నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఎన్ని రింగ్స్ కావాలి అంటే అన్ని రింగ్స్ని కట్ చేసేసుకొని ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి. నేను లోపల కబోర్డ్స్లో అయితే పెట్టుకోలేదండి, ఎందుకంటే లైటింగ్ తక్కువగా ఉంటుంది కాబట్టి బయటే పెట్టి చూపిస్తున్నాను అనమాట. సో మనము ఇక్కడైతే ఒక్కొక్క హ్యాంగర్ని రాడ్కైతే ఈ విధంగా తగిలించుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకే హ్యాంగర్కి తగిలించుకున్నట్టుగా ఈ విధంగా తగిలించేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బాటిల్ పీసెస్ని ఈ విధంగా హ్యాంగర్కి ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. హ్యాంగింగ్ చేసుకునే కొక్కి దగ్గర నుండి ఈ విధంగా లోపలికి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇంకొక హ్యాంగింగ్ హ్యాంగర్ని తగిలించుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూడండి, నేను ఇంకొక హ్యాంగర్ కూడా ప్లాస్టిక్ పీసెస్ని అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఒక్క చీర ప్లేస్లోనే ఎన్ని చీరలనైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఒక చీరకి ఇన్ని చీరలనైతే ఈజీగా పెట్టేసుకోవచ్చు. పైన ఒకే చీర ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి ఆ లింక్స్ పెట్టేసుకొని కబోర్డ్లో ఎంత స్పేస్ ఉంటుందో చూసుకొని అన్ని చీరలనైతే ఈ విధంగా ఈజీగా కబోర్డ్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. కబోర్డ్లో కానివ్వండి, బీరువాలో కానివ్వండి, ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి మనకి స్పేస్ కూడా మంచిగా సేవ్ అవుతుంది. ఎంత తక్కువ స్పేస్ అయినా కూడా ఈ విధంగా మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. మనకి ఇక్కడ వెడల్పు అయితే చూసారా, ఒక్క చీర ప్లేస్లోనే మూడు చీరలను అయితే పెట్టుకున్నామన్నమాట. సో ఇదే విధంగా మనం ఎన్ని చీరలనైనా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం శారీస్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా పిన్స్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు మనకు ఒక్కొక్కసారి ఈ శారీలోకి పిన్స్ అనేవి ఈ విధంగా ఇరుక్కుపోయి మనం తీసుకునేటప్పుడు శారీస్ డ్యామేజ్ అయిపోవడం కానివ్వండి అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇప్పుడైతే ఒక టిప్ అయితే చూసేద్దాం. దీనికోసం అనేసి నేను ఇక్కడ బాక్స్ స్టిక్కర్స్ అయితే తీసుకున్నానండి. మనం డైలీ యూస్ చేస్తూ ఉంటాం కదండి బాక్స్ స్టిక్కర్స్ అయితే ఈ విధంగా తీసుకున్నాను అనమాట. ఒక స్టిక్కర్ని అయితే తీసేసుకుని బ్యాక్ సైడ్ ఉన్న ఈ పేపర్ని అయితే ఈ విధంగా రిమూవ్ చేసేసి ఈ విధంగా సేఫ్టీ పిన్కి అయితే స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిక్కర్ని పిన్నుకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా మనం స్టిక్కర్ని ఈ పిన్నుకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం పైట్ పిన్ను కానివ్వండి, కుచ్చులు కానివ్వండి, ఇలా పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా స్టిక్కర్ పెట్టి పెట్టుకోవడం వల్ల ఇప్పుడైతే శారీ లోపలికి అస్సలు జరగదనమాట. చూడండి, నేనైతే ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను. మనకి స్టిక్కర్కి గమ్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా స్టిక్కర్ కూడా బాగా క్లోజ్ అయిపోతుందండి. ఇప్పుడైతే మనం ఈ పిన్నుని ఏ విధంగా పెట్టుకున్నా కూడా మనకి శారీస్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, ఆ లోపలికి అడ్జస్ట్ కాకుండా శారీస్ డ్యామేజ్ కాకుండా ఉంటాయన్నమాట. ఇక్కడైతే చూడండి, నేను ఇప్పుడు శారీ పిన్ కూడా పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆ స్టిక్కర్ని పెట్టుకోవడం వల్ల మనకి అస్సలు శారీస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి డ్యామేజ్ అనేది అస్సలు కావన్నమాట. ఈ విధంగా మీరు స్టిక్కర్స్నైనా పెట్టుకోవచ్చు. ఈ స్టిక్కర్స్ ప్లేస్లో నెయిల్ పాలిష్నైనా పెట్టుకోవచ్చు అనమాట. పిన్నుకు మొత్తం నెయిల్ పాలిష్ అప్లై చేసేసుకొని డ్రై అయిన తర్వాత శారీస్ పెట్టుకోవడమే. అలా పెట్టుకున్నా కూడా మనకి శారీస్ అనేవి డ్యామేజ్ కాకుండా సేఫ్టీగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, ఈ బాటిల్స్ లైన్స్ ఉంటాయి కదండి, ఆ లైన్స్లో నీట్గా కట్ చేసుకుని ఈ విధంగా రింగ్స్లా చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఒక హ్యాంగర్ని అయితే తీసుకున్నానండి. కొన్ని కొన్ని హ్యాంగర్స్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఓపెన్ అయ్యే హ్యాంగర్స్కి అయితే అలాగే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. వీటికైతే ఓపెన్ కావు కాబట్టి ఈ విధంగా రింగ్స్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఈ హ్యాంగర్ లోపలికి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా పిన్స్ని అయితే ఈ విధంగా స్టాప్లర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మీకు ఎన్ని రింగ్స్ కావాలి అంటే అన్ని రింగ్స్ని ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే డ్రెస్సులు వేసుకునే వాళ్ళ ఇంట్లో స్కార్పులు కానివ్వండి, చున్నీలు కానివ్వండి చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. వాటిని ఆర్గనైజ్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి వీటిని ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. మనం ఎంత ఫోల్డింగ్ చేసినా కూడా అవి అస్సలు ఉండవండి, చెదిరిపోయి అన్ని కుప్పగా పడిపోతూ ఉంటాయన్నమాట.
ఎన్
ఎన్నని ఈ విధంగా హ్యాంగర్స్కి అయితే వేసుకుంటూ ఉంటామండి. మన దగ్గర డ్రెస్సులు వేసుకునే వాళ్ళ దగ్గర అయితే పది పదిహైదు అలా ఉండే ఉంటాయి కదండి. చున్నీలు కానివ్వండి, స్కార్పులు కానివ్వండి, అలా వేసుకోవటానికి ఈ విధంగా ఒక్క హ్యాంగర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా రింగ్స్ని అయితే ఈ విధంగా వేసేసుకొని కబోర్డ్లో పెట్టేసుకొని ఈ విధంగా చున్నీస్ వేసేసుకున్నాం అనుకోండి, ఒక పదైనా మనం ఈ విధంగా వేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రింగ్స్కి చున్నీలు అయితే సెట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక పది పదహైదు అయినా పెట్టేసుకొని కబోర్డ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయన్నమాట. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి.
స
ఆ తర్వాత Right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి. షాపుల్లో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి. మీరు రెగ్యులర్గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి. బ్లౌజు సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది. ఇలా స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా శారీని ఎలా మడుచుకుంటామో అదేవిధంగా left side one time, right side two time మడుచుకున్న తర్వాత ఇక్కడ శారీ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో శారీని మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఇందులోని బ్లౌజును కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు శారీ రెండు ఒకే చోట ఉంటాయి. మనము ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు శారీ అండ్ బ్లౌజు రెండు ఒకే చోట చిక్కుతాయి. చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టూత్ బ్రష్లు అండి. మనం ఈ బ్రష్ని కొన్ని రోజులు వాడుకున్న తర్వాత అవి పోతూ ఉంటాయి. ఆ తర్వాత క్లీనింగ్ పర్పస్కి ఏదైనా క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాము, లేదు అంటే వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. చాలా రకాలుగా క్లీనింగ్ పర్పస్ గానీ యూస్ అవుతాయి. క్లీనింగ్ పర్పస్ గానే కాకుండా ఇంకొక విధంగా అయితే ఈరోజు చేసి చూపిస్తాను. ఇదొక మంచి ఆర్గనైజర్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా ఒక సిజర్ తీసుకొని బ్రష్ మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. లేదు సిజర్తో కట్ చేసుకోవడం కష్టము, లేట్ అవుతుంది అని అనిపిస్తే ఈ విధంగా హీట్ చేసుకున్నాం అనుకోండి, అది మనకంతా కరిగి దగ్గరకు వస్తుంది అనమాట. ప్లాస్టిక్ కాబట్టి అంతా కరిగి ఈ విధంగా దగ్గరకు వస్తున్నప్పుడు నైఫ్తో ఈ విధంగా తీసేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత సన్నది ఏదైనా కంబీ తీసేసుకొని కమ్మీని ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రష్కి అటువైపు ఇటువైపు హోల్ పెట్టుకోవాలి. ఈ ప్లాస్టిక్ మందంగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువసేపు హీట్ చేసుకొని హోల్ పెట్టుకున్నాం అనుకోండి, హోల్ అనేది చక్కగా వస్తుంది. చూడండి, ఈ విధంగా బ్రష్కి అటువైపు ఇటువైపు అన్ని బ్రష్లకి ఇదే విధంగా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఏదైనా గట్టిగా ఉన్న థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇది పువ్వులు కట్టుకునే థ్రెడ్ కాకుండా వేరే థ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇదైతే బాగా స్ట్రాంగ్గా ఉందనేసి ఇదైతే తీసుకున్నాను. మీరు ప్లాస్టిక్లో వస్తుంది కదండి, ఆ వైర్ అయినా వేసుకోవచ్చు. ఇదైతే చూడ్డానికి చాలా బాగుంటుంది అనేసి వైట్ కలర్లో ఉంది కదండి, చూడడానికి చాలా బాగుంటుంది అనేసి ఈ థ్రెడ్ అయితే తీసుకున్నాను. మనం శారీస్ ఆర్గనైజ్ చేసుకుంటాం కాబట్టి ఇదైతే సెట్ అవుతుంది అనేసి నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనకి థ్రెడ్ ఎంత కావాలి, ఎంత లాంగ్ కావాలి ఏమి అనేది అయితే చూసుకొని అంత థ్రెడ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రష్కి అటువైపు ఇటువైపు ముడులు అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఈ బ్రష్లు మనం సైజులు చూసుకుంటూ ఈ విధంగా థ్రెడ్ అనేది సెట్ చేసుకోవాలి. ఇంకా అంతా ఇలాగే సెట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా అంతా ఒకే ఈక్వల్లో రావాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనకి హ్యాంగ్ చేసుకోవటానికి అటువైపు కానీ ఇటువైపు కానీ ఈ విధంగా థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, గోడకు పట్టుకొని చూపిస్తున్నాను మీకు. చాలా బాగా వచ్చింది కదండి, బాగా నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే హ్యాంగర్ తగిలించి కూడా చూపిస్తున్నాను చూడండి. కబోర్డ్లో అయితే లైటింగ్ తక్కువ ఉంటుంది అనేసి నేను ఇక్కడ బయటే హ్యాంగర్ తగిలించి చూపిస్తున్నాను. ఇట్లా అన్నీ కూడా మీకు నచ్చినట్టు ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. కొంచెం ప్లేస్లోనే, అంటే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ శారీస్ అనేది మనం ఈజీగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం దూరం దూరంగా వేసుకున్నాను కాబట్టి మనకి తక్కువ శారీస్ పట్టాయన్నమాట. మనకి కట్టెల బ్యాగులు వస్తాయి కదండి, ఆ కట్టెల బ్యాగుల్లో ఈ మధ్య ప్లాస్టిక్వే వస్తున్నాయన్నమాట. హోల్స్ వచ్చేసి అవైతే హోల్స్ వచ్చేసి ఉంటాయి కదండి, ఆ హోల్స్లో మనం థ్రెడ్ వేసేసుకొని ఇంకా దగ్గర దగ్గరగా వేసేసుకొని ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఎక్కువగానే పడతాయి. చూసారు కదండి, మనం వేస్ట్ అని పడేసి టూత్ బ్రష్లతోటి ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.